ముప్పావు ఇంచు కలపండి, అంటే పావు తక్కువ 15 ఇంచులు, హాఫ్ ఇంచ్ మార్క్ చేయండి. ఓకేనా? పావు తక్కువ 15 ఇంచులకి మార్క్ చేయండి. ఓకేనా? ఇలా మార్క్ చేసి 2 లైన్స్ డ్రా చేసేయండి. ఓకేనా? ఇలా 2 లైన్స్ డ్రా చేయండి. ఇప్పుడు చెస్ట్ వచ్చేసరికి 30 అంటున్నాం. చూడండి, ఇదే జాగ్రత్తగా చూడాలి. షోల్డర్ ఎంత మనకు తెలియదు, మనం తీసుకోలేదు. చెస్ట్ 30 అంటే 2 ఇంచులు కలపండి, ఎంత 32. 32 డివైడెడ్ బై 4 అంటే ఎంత? 8. 8 మైనస్ 2 ఎంత? 6. ఓకేనా? షోల్డర్ 6 పెట్టొచ్చు. ఓకేనా? దీని అర్థం ఇది. షోల్డర్ మనకు తెలియదు, ఎంత పెట్టాలో తెలియదు, మనం తీసుకోవాలి. -2. మొత్తానికి చెస్ట్కి 2 ఇంచులు కలపాలి, వచ్చిన దాన్ని డివైడెడ్ బై 4 చేయాలి, దానిలో నుంచి 2 ఇంచులు తీసేయాలి, గుర్తుపెట్టుకోండి. ఓకేనా? చూడండి, ఇదే జాగ్రత్తగా చూడాలి. షోల్డర్ ఎంత మనకు తెలియదు, మనం తీసుకోలేదు. చెస్ట్ 30 అంటే 2 ఇంచులు కలపండి, ఎంత 32. 32 డివైడెడ్ బై 4 అంటే ఎంత? 8. 8 మైనస్ 2 ఎంత? 6. ఓకేనా? షోల్డర్ 6 పెట్టొచ్చు. ఓకేనా? దీని అర్థం ఇది. షోల్డర్ మనకు తెలియదు, ఎంత పెట్టాలో తెలియదు, మనం తీసుకోవాలి. -2. మొత్తానికి చెస్ట్కి 2 ఇంచులు కలపాలి, వచ్చిన దాన్ని డివైడెడ్ బై 4 చేయాలి, దానిలో నుంచి 2 ఇంచులు తీసేయాలి, గుర్తుపెట్టుకోండి. ఓకేనా?